నమస్తే మాస్టర్స్, Nandhas Wisdom Zoom session కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆత్మ బంధువులకి కూడా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రతిరోజు కూడా Nandhas Wisdom Zoom session ద్వారా మనకి భగవద్గీతలో ఉన్నటువంటి 700 శ్లోకాలకు గాను ప్రతిరోజు కూడా ఒక్కొక్క శ్లోకాన్ని మనము ఈ యొక్క జూమ్ సెషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది ప్రకాష్ నంద సార్ ద్వారా. మరి అందులో భాగంగా ఈ రోజు మరి ఒక శ్లోకాన్ని మనకి తెలియజేయడానికి, వాటి యొక్క అర్థ వివరణని కూడా మనందరికీ పంచడానికి నందా సార్ సిద్ధంగా ఉన్నారు. Welcome sir, welcome to the session. Over to you sir.
Okay, hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. ఓకే మాస్టర్స్, ఈరోజు మనము శ్రీ మద్భగవద్గీత అర్జున విషాద యోగము 1వ అధ్యాయంలోని 20వ శ్లోకం చెప్పుకుంటున్నాము. అండ్ సంజయ్ ఉవాచ. ఓకే, అదా వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః. అద వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః ధనురుద్యమ్య పాండవః. ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషికేశం తదా వాక్య హృషికేశం తదా వాక్య మిదమాహ మహీపతే హృషికేశం తదా వాక్య మిదమాహ మహీపతే. ఓకే, తదా వ్యవస్థితాన్ తదా సారీ అదా అద వ్యవస్థితాన్ అద వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ అద వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ.
ఓకే. ప్రవృత్తే ప్రవృత్తే శస్త్ర సంపాతే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య ధనురుద్యమ్య ఓకే పాండవ ఓకే హృషికేశం హృషికేశం తదా వాక్య మిద మాహ మిదమాహ మహీపతే. ఓకే. అదా అంటే అనంతరము, వ్యవస్థితాన్ అంటే యుద్ధ సంసిద్ధులయ్యున్న, అధ వ్యవస్థితాన్ అంటే యుద్ధ అనంతరము యుద్ధ సంసిద్ధులయ్యున్న, దృష్ట్వా అంటే చూసి, ధార్తరాష్ట్రాన్ అంటే దుర్యోధనాదులను. మేడం నా వాయిస్ క్లియర్గా ఉందా?
Yes sir.
ఎవరికైనా ఓకే, ఎవరికైనా రాసుకోవాలనుకుంటే రాసుకోండి, బుక్స్ లేకుండా ఉంటే. ఓకే ఓకే. ధార్తరాష్ట్రాన్ అంటే దుర్యోధనాదులను, కపిధ్వజ కపిధ్వజ అంటే కపిధ్వజుడైన, ఓకే ప్రవృత్తే అంటే ప్రారంభమగుచున్న, శస్త్ర సంపాతే అంటే ఆయుధ ప్రయోగ సమయము లేదా బాణ ప్రయోగ సమయము అని అర్థము. ధనురుద్యమ్య అంటే విలును లేవనెత్తి, పాండవ అంటే పాండుపుత్రుడైన అర్జునుడు. ఓకే. ఋషికేశం అంటే శ్రీకృష్ణునితో, తదా అంటే అప్పుడు, వాక్య అంటే వాక్యమును, మిదమాహ అంటే పలికాడు, మహీపతే అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా లేదా ఓ రాజా. ఓకే. తాత్పర్యం వచ్చేసి మీరందరూ వినండి. ఇప్పుడు శ్లోకం అయిపోయింది కదా, శ్లోకం అయిపోయినప్పుడు బుక్స్ను పక్కన పెట్టేసి వినండి. శ్లోకం చదివేటప్పుడు మాత్రం చూసుకోండి, ఎందుకంటే నేను ఏ విధంగా అక్కడ పలుకుతున్నాను అనేది మీరు శ్లోకం చూసుకుంటుంటే మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే అక్కడ మీరు వాటిని సరి చేసుకుంటారు. ఓకే. నేను ఎప్పుడైతే శ్లోకం అయితే అయిపోయిందో అప్పుడు మీరు పక్కన పెట్టేసేయాలి. ఓకే. అప్పుడు ఫేస్ టు ఫేస్ అంటే శ్రద్ధగా వినడం నేర్చుకోవాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానము.
ఓకే, నేను ఎక్కడ చెప్తుంటుంటే మీ దృష్టి ఎక్కడుండే? ఓకే, వినాలి. అదా అని చెప్పారు. అదా అంటే ఎమ్మటే పట్టేసుకోవాలి. అదా అంటే అనంతరము, వ్యవస్థిత అంటే యుద్ధ సంసిద్ధులై ఉన్న. ఓకే, ఇలాగ మీరు విన్నారనుకో, మీ దగ్గర బుక్స్ ఉన్నప్పుడు లేదా అవసరమైతే రాసుకోండి. ఒక బుక్స్ లేకపోతే, లేదా బుక్స్ ఉంటే ఒకసారి నేను చెప్పాక తర్వాత మీరు ఒకసారి చూసుకున్నారనుకో, ఈజీగా అర్థమవుతుంది. అంటే మీకు ఎప్పుడైతే శ్రద్ధగా వింటున్నారో అప్పుడు ఆ వర్డ్ మీకు గుర్తున్నప్పుడు అది అర్థమవుతుంది. ఓహో, అదా అంటే అనంతరము కదా సార్ పలికారు కదా అని. ఓ మహీపతి అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా లేదా ఓ రాజా అని సార్ పలికారు కదా. ఓకే, ఎస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ డైరెక్ట్ శ్లోకం చెప్పేసి తర్వాత నేను తాత్పర్యం చెప్పేయచ్చు. కానీ ఏంటంటే ఇవి తెలుసుకోవాలి మనము, ఈ అర్థాలు. ఇది తెలిస్తే మనకు శ్లోకం చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా పట్టేయగలుగుతాం మనము. ఓకే, ఇప్పుడు శ్లోకం ఫస్ట్ శ్లోకంలో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని ఉంటుంది. సపోజ్ అంటే శ్రద్ధ ఉన్నవానికి జ్ఞానం లభిస్తుంది అనే ఓడి తీసుకొని మనం కొంచెం అక్కడ వినియోగించ చెప్పొచ్చు అనమాట. అధ వ్యవస్థిత అని ఒక ఓడి తీసుకోవచ్చు. తీసుకొని అంతరము యుద్ధానికి సంసిద్ధులై ఉన్నా ఇలాగ ఒక్కొక్కటి పలుకుంటూ మనం శ్లోకం చెప్పొచ్చు. దృష్ట్వా అంటే చూసి, ధార్తరాష్ట్రాన్ని అంటే దుర్యోధనాదులను, అంటే అనంతరము యుద్ధానికి సంసిద్ధులై ఉన్న ధృతరాష్ట్రు అంటే దుర్యోధనాదులను చూసి, కపిధ్వజ అంటే కపిధ్వజుడైన అర్జునుడు అని ఇలా చెప్పడానికి మీకు ఈజీగా అవకాశం ఉంటుంది. ఒక తొందరగా అర్థమవుతుంది. కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, నెమ్మదిగా నెమ్మదిగా నేర్చుకోవచ్చు. ఓకే, దీని మీద ఎక్కువ ఫోకస్ అంటే మళ్ళీ ఇది అర్థం కావట్లే కదా అని మీరు మళ్ళీ డిసప్పాయింట్ అవ్వద్దు, ఈ అర్థాలు ఏంటంటే అనేది. ఓకే, ఎస్. తాత్పర్యం వచ్చేసి సంజయుడు చెప్తున్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అప్పుడు కపిధ్వజుడైన అర్జునుడు యుద్ధానికి సంసిద్ధులై ఉన్న దుర్యోధనాదులను చూసి విల్లునెత్తి శ్రీకృష్ణునితో ఈ విధంగా పలికాడు. ఓకే, ఏ విధంగా పలికాడు అనేది మనము రేపటి సెషన్లో తెలుసుకుందాము. ఓకే, నెక్స్ట్ శ్లోకంలో. ఓకే, ఇంత ముందుకు 19వ శ్లోకంలో మనం ఏమని చెప్పుకున్నాము అంటే పాండవులు అండ్ పాండవుల సైన్యము అంతా ఆ శంఖధ్వనిని అంటే ఆ శంఖాలను పూరిస్తుంటుంటే కౌరవుల గుండెలను చీల్చుకుంటూ ఆకాశమును భూమిని నిండి ఉన్నదని చెప్పుకున్నాము, అవును కదా? ఓకే, అంతకుముందుకు ఏం చెప్పుకున్నాము? అందరూ కౌరవులు ఏ శంఖాలను పూరించారు, ఓకే, ఎలా పూరించారని చెప్పుకున్నాము. తర్వాత మళ్ళీ పాండవులు ఏ శంఖాలను పూరించారు, ఎలా పూరించారని చెప్పుకున్నాము, అవును కదా? మరి శంఖాలు పూరించడం అయిపోయినాక తర్వాత ఏముంటుంది? యుద్ధమే ఉంటుంది కదా. అందుకే అప్పుడు యుద్ధానికి సంసిద్ధులై ఉన్న దుర్యోధనాదులను చూసి అర్జునుడు విల్లునెత్తి శ్రీకృష్ణుడితో ఈ విధంగా పలుకుతున్నాడు. ఏ విధంగా పలుకుతున్నాడు అనేది మనం నెక్స్ట్ శ్లోకంలో చెప్పుకున్నాము. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇక్కడ కపిధ్వజుడైన అర్జునుడు అన్నాం కదా. కపిధ్వజుడైన అర్జునుడు అంటే అర్జునుడికి అర్జునుడికి కపిధ్వజుడు అనే పేరు ఎలా వచ్చింది? ఓకే, ఇంకోటి ఏంటంటే అర్జునుడు తన రథంపై హనుమంతుని జెండాని ఎందుకు పెట్టుకున్నాడు, దానికి గల కారణం ఏంటి అనేది దాని వెనకాల చిన్న వివరణ ఉంటుంది. ఓకే, నేను రేపటి సెషన్లో దాని గురించి మీకు చెప్తాను. ఓకే, ఎందుకు పెట్టుకోవడం జరిగింది హనుమంతుణ్ణి. Okay, yeah, okay masters, thank you. ఇది ఈరోజు యొక్క శ్లోకము, శ్లోకం యొక్క అర్ధ వివరణ. ఓకే, మనము ఇంతకుముందు చెప్పుకున్న శ్లోకం ఉంది కదా, అందరూ ఒకరి తర్వాత ఒకరు ఆ శ్లోకాన్ని అధ్యయనం చేయండి. Okay,
Yes sir. Thank you sir, thank you very much sir. Sujatha ma'am unmute చేసుకోండి మ్యామ్.
మాస్టర్స్, ముందుగా మన బ్రహ్మ గురువు అయిన పత్రి మహారాజుకి స్వర్ణమాలమ్మకు వేల వేల కృతజ్ఞతలు. అలాగే ఇంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్న ప్రకాశ్ ఆత్మ ప్రణామాలు. జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ వందనములు. శ్రీ మద్భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాధ్యాయంలో 19వ శ్లోకం. సఘోష ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యానునాదయాన్. సర్వ.
సఘోష ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యానునాదయాన్. తాత్పర్యం సంజయ్ వాచ. ఆ శంఖధ్వని కౌరవుల గుండెలను చీలుస్తూ భూమి ఆకాశాలలో నిండి ప్రతిధ్వనించింది అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెబుతున్నాడు. Thank you madam.
Okay ma'am, thank you. శ్లోకాన్ని ఒకసారి చూసుకోండి మ్యామ్. వెను నాదయాన్, వెను నాదయన్ చూసుకోండి. నాదయాన్ అంటే యాకు దీర్ఘం ఉండదు అక్కడ. శ్లోకం సరిగానే చదివారు, స్పష్టంగా పలుకురా వెను నాదయన్. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వెదారయత్. ఓకే, వెదారయత్, వెదారాయత్ అంటే నాకు దీర్ఘం లేదు కదా అక్కడ.
నాకు దీర్ఘం.
వెదారయత్.
Okay.
Okay, yeah, okay ma'am, thank you. Yeah, next.
Swapna ma'am unmute చేసుకోండి మ్యామ్.
ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకి, నందా సార్కి, ఇక్కడికి వచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం 19వ శ్లోకం. సంజయ ఉవాచ అఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యానునాయ వ్యను నాదయాన్. మరొకసారి సఘోషో ధార్త రాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. భావము: వ్యాకులమైన అతి భయంకరమైన రణరంగమంతటా వ్యాపించిన ఆ శంఖముల ధ్వని భువనభోంత రలములలో ప్రతిధ్వనించుట చేత శత్రుపక్షమగు ధార్తా రాష్ట్రాదులను చేరిన కౌరవ సేన యొక్క హృదయములను దారుణముగా క్షోభించినట్లు చేసెను. Thank you.
Okay ma'am, thank you Swapna ma'am. అంటే మీరు ఇంతకుముందుకు ప్రాక్టీస్ చేయలేదా?
లేదు సార్, 4 డేస్ క్లాస్కి రాలేదు సార్, 4-5 డేస్ సార్.
మంచి, ఇంకా చాలా టైం దొరికింది కదా మీకు. 4 డేస్ 5 డేస్ క్లాస్కి రాలేదు అంటే ఈ శ్లోకం విన్నారు కదా మీరు ఆ రోజు?
వినలేదు సార్.
వినలేదా? మీరు విన్నప్పుడు ఏం చేయాలంటే, మీరు శ్లోకాన్ని ఒకసారి చదువుకుంటూ మన వాళ్ళు ఉన్నారు, లేదా నాకైనా వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదా కల్పన మ్యామ్, జ్యోతి మ్యామ్ ఉన్నారు, వాళ్ళకైనా వాయిస్ మెసేజ్ పెట్టండి. ఓకే, శ్లోకం ఏంటి, తాత్పర్యము ఏమైనా ఉంటే చెప్తాము మేము. ఓకే, మీరు క్లాస్కి అటెండ్ అవ్వనప్పుడు ఓకే అడిగి తెలుసుకోండి. సార్ ఈరోజు ఏ శ్లోకం చెప్పారు, ఓకే మేడం నేను ఒకసారి చదువుతాను పంపిస్తాను అని ఉంటే మిస్టేక్స్ ఉంటే చెప్పండి. లేదా మనకు నందాస్ విజ్డమ్లో యూట్యూబ్లో మనకు ఆ శ్లోకం ఉంటుంది, అదైనా వినండి. ఓకే, ఎస్, మీరు ప్రాక్టీస్ చేయండి. డైరెక్ట్ వచ్చి ఇప్పుడు చాలా రోజులైంది కదా మ్యామ్. ఓకే, ఎస్. ఇంకోటి ఏంటంటే మీరు శ్లోకాన్ని చదివేటప్పుడు ఫస్ట్ రాగం తీయకుండా చదవడం నేర్చుకోండి. రాగం అనేది సెకండ్, మనమే చెప్పాను మీకు పరిపూర్ణంగా వస్తే it's okay. రాగం అనేది మనం ఏంటి ఇక్కడ మనకి ఇంపార్టెంట్ శ్లోకము అండ్ శ్లోకం యొక్క తాత్పర్యము, దాని అర్థ వివరణ, మనం ఏం తెలుసుకున్నాం, ఏం నేర్చుకున్నాం, మన నిత్య జీవితంలో దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలనే దాని గురించే మెయిన్ పాయింట్ మనకి ఇక్కడ. ఓకే, ఈ రాగాలు దీర్ఘాలు అనేది మనమేమో ఏమంటారు, వేద పండితులం కాదు, ఏదో మనం ఏదో చేస్తాం ఏదో దానికోసమని కాదు. ఓకే ఓకే, మీకు పరిపూర్ణంగా వస్తే it's okay. Okay, first time కాబట్టి మీరందరూ మామూలుగా కామన్గా మామూలుగా చదవడం నేర్చుకోండి. అప్పుడు మీకు వర్డ్స్ అనేవి క్లియర్గా వస్తుంది. అదే దీర్ఘంలో ఏమైందంటే ఆ దీర్ఘంలో వెళ్ళిపోతుంది, వేద రాయత్ రాయాత్ అని దీర్ఘంలో వెళ్ళిపోతున్నారు. అదే నార్మల్గా వేద రయత్ అని నార్మల్గా పడితే అది వర్డ్ సక్రమంగా వచ్చేసింది. ఆ ఫ్లోలో ఆ దీర్ఘాలను కట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెను వెను నాదయన్.
Sorry sir, wrong. నేను నాదయన్.
మేడం మ్యూట్లో పెట్టలేదా? మ్యూట్లో పెట్టుకోండి. ఓకే, వెను నాదయన్. ఓకే, ఆ ఫ్లోలో ఏం చేస్తున్నారు? వేణు నాదాయన్ లేదా నాదాయన అనేది పోతున్నది అనమాట. Okay, yes, yeah, okay ma'am, next.
Lakshmi ma'am unmute చేసుకోండి మ్యామ్.
Thank you అండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు నా ఆత్మ ప్రణామాలు. ఇంతటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు, వేల వేల కృతజ్ఞతలు. జూమ్లోని ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాద యోగం, సంజయ ఉవాచ, 19వ శ్లోకం. సఘోషౌ ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. మరొకసారి, సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. తాత్పర్యము అంటే పాండవ వీరుల యొక్క శంఖధ్వనిని విన్న కౌరవుల గుండెలను చీలుస్తూ భూమి ఆకాశాలలో నిండి ప్రతిధ్వనించింది అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్తున్న సందర్భంలో ఉంది మాస్టర్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Okay ma'am, thank you. Super ma'am. Yeah, next.
Varalakshmi ma'am unmute చేసుకోండి ma'am. Varalakshmi ma'am. Okay, Krishna Kumar ma'am మీరు చెప్పండి మ్యామ్.
మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలు.
వరలక్ష్మి మ్యామ్ చెప్పండి మ్యామ్, మీ వాయిస్ రావట్లేదు మ్యామ్.
మాస్టర్ ఆత్మ అందరి గురువైన బ్రహ్మర్షి పత్రి.
మ్యూట్లో ఉన్నారు మ్యామ్, అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్. మరి మ్యూట్లో పడతాయి. వరలక్ష్మి మ్యామ్ అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
Yeah! ఇంకొకరు.
Krishna Kumar ma'am unmute చేసుకో.
ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ముందుగా పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మకి ఆత్మ ప్రణామాలు. ఈ ఇంతటి జ్ఞానాన్ని అందిస్తున్న ప్రకాశ్ నంద సారికి ఆత్మ ప్రణామాలు, వేల వేల కృతజ్ఞతలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాద యోగము, సంజయ్ ఉవాచ, 19వ శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభచ్చా పృథివీం చైవ తుములో వెనునాదయన్. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభచ్చా పృథివీం చైవ తుములో వెనునాదయన్. పాండవ పక్ష మహాయోధులు శంఖనినాదములకు భూమి ఆకాశములు దద్దరిల్లినవి. ఆ శంఖారామునకు ధార్తరాష్ట్రాల హృదయాలు కాకా వికలమయ్యెను. ధృతరాష్ట్రుడితో సంజయుడు చెప్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే మ్యామ్, thank you, ధన్యవాదాలు. Yeah, next.
Yes ma'am. Varalakshmi ma'am ఇప్పుడు అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్. మాట్లాడండి మ్యామ్.
మాస్టర్ ఆత్మ ప్రణామాలు. అలాగే మనందరి గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గురువారికి, స్వర్ణమాల అమ్మగారికి వేల వేల ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మనకి ఇంత చక్కటి గీతా జ్ఞానాన్ని అందిస్తున్న మన ప్రకాష్ నంద మాస్టర్ గారికి వేల వేల ధన్యవాదాలు, ఆత్మ ప్రణామాలు. అలాగే ఈ గీతా సెక్షన్కి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఆత్మ ప్రణామాలు. భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాద యోగము, 19వ శ్లోకము. సంజయ్ ఉవాచ. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభచ్చ పృథ్వీం చైవ తుములో వేణునాదయన్. మరొకసారి మాస్టర్స్. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభచ్చ పృథ్వీం చైవ తుములో వేణునాదయన్. తాత్పర్యము: పాండవుల యొక్క శంఖధ్వనులు విన్న కౌరవుల గుండెలలో భూమి ఆకాశము ప్రతిధ్వనించిన విధముగా వారి హృదయాలు బద్దలైనాయి అని సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతో వివరిస్తున్న సందర్భంలోని మాస్టర్స్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
Yeah! Okay ma'am, ధన్యవాదాలు, thank you. Yeah, next.
Malleswaram ma'am unmute చేసుకోండి మ్యామ్.
అందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మన గురువైన పత్రిజీ మాస్టర్ గారికి, అలాగే స్వర్ణమాలమ్మకు, అలాగే నందా మాస్టర్కు వేల వేల కృతజ్ఞతలు, ఆత్మ ప్రణామాలు. జూమ్లో ఉన్న వారికి అందరికీ ఆత్మ ప్రణామాలు. భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదము 19వ శ్లోకము. సంజయ వాచ. సఘోషో రాష్ట్ర సఘోషో ధార్తరాష్ట్రానాం హృదయాన్ని వేదారయత్ నభచ్చ పృథ్వీ చైవ తుములో వేణునాదయన్. మరి ఒకసారి, సఘోషో ధార్తరాష్ట్రానాం హృదయాన్ని వ్యధారయత్ నభచ్చ పృథ్వీ చైవ తుమలో వేణునాదయన్. తాత్పర్యము: పాండవుల వీరులు శంఖము యొక్క ఆ శంఖముల ధ్వని భూమి కంపరించులాగా దద్దరిల్లి, ఆకాశము భూమి దద్దరిల్లులాగా దుర్యోధనాదులను గుండెలను బద్దలు చేసెను.
ఓకే. ఇంకోసారి శ్లోకం చదవండి మ్యామ్.
సఘోషో ధార్తరాష్ట్రానాం హృదయాన్ని వ్యధారయత్ నభచ్చ పృథ్వీ.
సెకండ్ మీరు చదవండి, నాకు చదవండి మీరు.
పృథ్వీ చైవ తుమలో వేణునాదయన్.
ఓకే, ఒకటి చూసుకోండి మ్యామ్, సెకండ్ లైన్లో పృథివీం చైవ.
అవును సార్. పృథ్వీ పృథ్వీ పృథివీం.
పృథివీం చైవ తుములో తుములో వెను వేణు వేణు కాదు, వెను వెను నాదయన్.
పృథివీం పృథివీం చైవ తుములో వేణునాదయన్. వేణునాదయన్, వేణునాదయన్.
ఎస్ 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 పృథివీం చైవ తుములో వెను నాదయన్.
Thank you sir.
Okay ma'am, thank you, thank you so much.
Thank you sir, ఈ అవకాశం ఇచ్చిన thank you sir.
Next.
Uma ma'am unmute చేసుకోండి మ్యామ్.